ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్నా టీడీపీలో టికెట్ల పంచాయతీ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే టికెట్లు దక్కని నేతలు రోడ్డెక్కి తమ నిరసనను తెలియజేస్తుండగా తాజాగా ఇప్పుడు రఘురామకృష్ణరాజు రూపంలో మరో వివాదం రేకెత్తింది. తాజాగా ఉండి నియోజకవర్గంలో కూడా ఇదే తంతు కనిపిస్తోంది. టీడీపీ అధినేత chandrababu ఇప్పటికే ఉండి నియోజకవర్గ అభ్యర్థిగా రామరాజు పేరును ప్రకటించగా ఆయన ఎప్పటి నుంచో ప్రచారం చేసుకుంటున్నారు. రామరాజు గత ఎన్నికల్లో జగన్ హవాను తట్టుకుని మరీ టీడీపీ తరపున విజయం సాధించారు. దీంతో వచ్చే ఎన్నికల్లో ఉండి టీడీపీ అభ్యర్థిగా ఆయన పేరునే ఖరారు చేశారు. అయితే వైసీపీ వివాదాస్పద ఎంపీ రఘురామకృష్ణరాజు తాజాగా టీడీపీలోకి ఎంట్రీ ఇవ్వడంతో సీన్ మొత్తం ఒక్కసారిగా మారిపోయింది. రామరాజు టికెట్ ని కాస్త రఘురామకృష్ణరాజుకు కట్టబెడుతున్నట్టు chandrababu ప్రకటించారు. chandrababu తీసుకున్న ఈ నిర్ణయంతో ఎమ్మెల్యే రామరాజు మైండ్ బ్లాక్ అయింది. దీంతో ఎమ్మెల్యే రామరాజు వర్గం అక్కడే ఆందోళనకు దిగింది. తమ నేతను మార్చడంపై ఎమ్మెల్యే అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన స్పందించిన ఎమ్మెల్యే రామరాజు రఘురామరాజు కోసం తనని బలి చేయడం కరెక్ట్ కాదని నిరసన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తాను ఇక్కడి నుంచి గెలిచానని, ఈసారి కూడా విజయావకాశాలు తనకే ఉన్నాయని చెబుతున్నారు. రఘురామకు టికెట్ ఇస్తే ఉండి సీటుపై టీడీపీ ఆశలు వదులుకోవాల్సిందేనని అంటున్నారు స్థానిక టీడీపీ నేతలు. కానీ chandrababu మాత్రం వారి నిరసనలు పట్టించుకోవడం లేదు. దీంతో ఇప్పుడు ఎమ్మెల్యే రామరాజు టీడీపీలో ఉంటారా లేదా అన్నది ఉత్కంఠగా మారింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.